నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుండి, ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన నాటి నుండి, చంద్రబాబు గారు పార్టీ నాయకత్వ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా తెలుగుదేశం పార్టీకి క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తకి తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి, అనేక సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పోస్టుల్లో మరి చంద్రబాబు గారు ఆచితూచి ప్రతి ఒక్క వ్యక్తి పార్టీ కోసం ఎవరు పనిచేశారు, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ పార్టీకి లాయల్గా ఎవరున్నారు, అందరికీ అందుబాటులో ఉండే నాయకులు ఎవరు. కొన్ని సందర్భాల్లో కొందరికి పదవులు వస్తాయి, కొన్ని సందర్భాల్లో పదవులు రాకపోవచ్చు. పదవులు రాని వాళ్ళు పార్టీ కోసం ఎలా ఉంటున్నారు, ఏ విధంగా కష్టపడతారు, పదవున్నా లేకపోయినా పార్టీ ముఖ్యమైన పనిచేసే నాయకులు ఎవరు, అలాంటి జాబితాలు తయారు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. కాబట్టి ఈవేళ ఇచ్చిన ఇరవై నామినేటెడ్ పోస్టుల్లో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి ముగ్గురికి ఇచ్చారు. అంటే మంతెన రామరాజు గారు అంటే టీడీపీకి ముఖ్య అనుచరుడు, చంద్రబాబు గారికి లోకేష్ గారికి అనుంగ శిష్యుడు, మరి పార్టీకి నిబద్ధతతో పనిచేస్తున్న నాయకుడు మంతెన రామరాజు గారు. మరి పీతల సుజాత గారు రెండు వేల నాలుగులో ఎన్నికలకు ముందు టీచర్గా ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. మరి వాళ్ళ నాన్నగారు బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్త. మరి ఆనాడు ఆ రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి పీతల సుజాత గారిని ఉపాధ్యాయ వృత్తిలో టీచర్గా ఉన్న పీతల సుజాత గారిని ఆ ఉద్యోగానికి రాజీనామా చేయించి ఆచంట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ రాజకీయాల్లో తీసుకొచ్చారు చంద్రబాబు గారు పీతల సుజాత గారిని. మరి అప్పటి నుండి ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలో కట్టుబడి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలతో, అదేవిధంగా అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క కనుసన్నల్లో పార్టీ కోసం పనిచేయటం, కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీలో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా అవమానాల్ని పక్కకు పెట్టి చంద్రబాబు గారు లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని చూసుకుని పార్టీలో నిబద్ధతగా పనిచేసిన పీతల సుజాత గారు మాజీ మంత్రివర్యులు. మరి ఆమెకు మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం చెప్పినట్టు కూడా తెలిసింది. మరి కొన్ని ఈక్వేషన్లు అంటే సామాజిక వర్గాల ఈక్వేషన్లో మరి గోదావరి జిల్లాలో ఎక్కువగా మరి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో మాది సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు తెలుగుదేశం పార్టీ. మరి అయినప్పటికీ కూడా మరి పీతల సుజాత గారు ఎక్కడ కూడా డిఫర్ అవ్వకుండా అసంతృప్తికి లోను కాకుండా ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలకి అనుగుణంగా పార్టీ కోసం పనిచేసి పార్టీ అది ఆదేశానుసారం ఎక్కడ కూడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా సీటు వచ్చినా రాకపోయినా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఆ పార్టీ అధినేత చంద్రబాబు గారు, లోకేష్ గారితో పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన ఆదేశాలుంటే పార్టీలో పనిచేయటం, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి మరి పార్టీ సంబంధించిన వివరాలు లేకపోతే కొన్ని విషయాల మీద మాట్లాడాలంటే అక్కడి నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడటం, ఇవన్నీ కూడా పార్టీకి లాయల్గా పనిచేయడమే ఆమె తెలుగుదేశం పార్టీలో నేర్చుకున్న విద్య. మరి అలాంటి మాజీ మంత్రి పీతల సుజాత గారికి మరి వాళ్ళ చాలా కీలక కీలకమైన పదవి వినియోగదారుల రక్షణ కౌన్సిల్ చైర్మన్ అంటే చాలా కీలకం. ఇవాళ కన్జ్యూమర్ యాక్ట్ చాలా వాల్యుబుల్. అది కన్జ్యూమర్ యాక్ట్ అంటే ప్రతి సంస్థలో, ప్రతి వ్యాపార సంస్థలో వినియోగదారుడు ఉంటాడు. సెల్ ఫోన్ కొన్నా వినియోగదారుడే, బట్టల షాపులో బట్టలు కొనడానికి వచ్చినా వినియోగదారుడే, లేకపోతే చిల్లర కొట్లు ఏది కొన్నా వినియోగదారుడే. వినియోగదారుడు లేని వ్యవస్థ ఎక్కడా లేదు. మరి అలాంటి కీలకమైన అంటే అది ఒక విధంగా చెప్పంటే రక్షణ కౌన్సిల్, దానికి కూడా కొన్ని పవర్స్ ఉన్నాయి. మరి వినియోగదారులకి ఎక్కడైనా అన్యాయం జరిగితే లేకపోతే వినియోగదారులకి బిల్లులు ఇవ్వకపోతే వ్యాపార సంస్థలు వాటి మీద వినియోగదారుల తరఫున రక్షణ అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే ఆ చట్టాలను వ్యతిరేకిస్తారో లేకపోతే చట్టాలను అధిగమిస్తారో, చట్టాలను అమలు చేయరో వాళ్ళందరినీ మరి కౌన్సిల్ పరిధిలో తీసుకొచ్చి వారిని కొన్ని సందర్భాల్లో ఎవరైతే ఉన్నారో వారికి ఫైన్ ప్రభుత్వం తరఫున కూడా ఫైన్ వేసే కౌన్సిల్, రక్షణ కౌన్సిల్ చే కౌన్సిల్ కూడా ఆ విధంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఒక కీలకమైన పదవి మరి పీతల సుజాత గారు దక్కింది. మరి అదేవిధంగా ఆమె కూడా మరి పార్టీ కోసం పనిచేయడమే కాకుండా పార్టీ అధినేత కనుసన్నల్లో పనిచేయడమే ఆవిడ నేర్చుకున్న, ఎవరు ఎన్నన్నా ఎవరు ఏం మాట్లాడినా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడమే మాజీ మంత్రి పీతల సుజాత గారి యొక్క ప్రధాన లక్ష్యం. అదేవిధంగా బొరగం శ్రీనివాస్ గారు, మరి ఆయన కూడా పోలవరం నియోజకవర్గం నాయకులు. మరి అక్కడ పోలవరం నియోజకవర్గం టికెట్ ఆశించారు ఎస్టీ నాయకులు. కానీ మరి అక్కడ పోలవరం నుండి మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీకి పొత్తులో కేటాయించడం వల్ల మరి ఆయనకి టికెట్ ఆయనకి సీటు దక్కలేదు. మరి ఈ క్రమంలో మరి అక్కడే వారికి టికెట్ రాని పక్షంలో పార్టీ కోసం పనిచేయండి, పార్టీ ఆదుకుంటుంది అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నారు. మరి ఆ విధంగానే ఏపీ ట్రైకార్ చైర్మన్గా బొరగం శ్రీనివాసులు గారిని పార్టీ అధిష్టానం ప్రకటించింది. మరి ఏదేమైనా ఈ జిల్లాకి ముగ్గురికి అవకాశం ఫస్ట్ లిస్టులో దక్కింది. ఒకటి మంతెన రామరాజు గారు ఉండి నియోజకవర్గం, రెండు పోలవరం ఏపీ ట్రైకార్ చైర్మన్గా బొరగం శ్రీనివాస్ గారు, మూడు మాజీ మంత్రి పీతల సుజాత గారు వినియోగదారుల రక్షణ కౌన్సిల్ చైర్మన్గా ముగ్గురికి ఫస్ట్ లిస్టులో అవకాశాన్ని దక్కించుకున్నారు. మరి రెండో లిస్టులో ఎవరు ఉండబోతున్నారు, ఏ ఏ నియోజకవర్గం ఉండబోతున్నది మరి ఇవాళ రేపట్లో రెండో లిస్టు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఈ ఇచ్చిన జాబితాలో మాత్రం ఈ పదవులు పొందిన చైర్మన్స్ చాలా హ్యాపీగా పార్టీకి నిబద్ధతగా పనిచేసిన వాళ్ళకి మాత్రం ఈ జాబితాలో ఉన్న ప్రతి పదవి కూడా మరి ఆ పార్టీకి అంకితభావంతో పనిచేసిన వాళ్ళకనే మరి గుర్తించి అవకాశం కల్పించినట్టుంది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జనసేన కూడా జనసేన పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల కోసం, జన సైనికుల కోసం పనిచేసిన ప్రధానమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మరి చైర్మన్గా నియమించారు. అదే బీజేపీలో కూడా ఒక కీలకమైన నాయకుడికి అవకాశం కల్పించారు. ఏదేమైనా ఈ పదవుల పంపకం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా రేపటి నుంచి వచ్చే పదవుల పంపకాల్లో ఏ ఏ జిల్లాలకి ఏ ఏ ఏ ఏ చైర్మన్లు రాబోతున్నారు, ఏ ఏ డైరెక్టర్లు రాబోతున్నారు, ఎవరెవరికి ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయో చూద్దాం. మరి.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.